Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి వీడియోలో మనం స్త్రీ ధరించే గాజుల మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ధనవంతులు రెండు చేతుల నిండా ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులు వేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమలతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన ఆచారం. ముత్తైదువులకు గాజులిచ్చి గౌరవించే సాంప్రదాయం మనది. ఎంత పేదింటి అన్నయ్య అయినా చెల్లెల్ని చూడ్డానికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు ఓ పదో పరకో చేతిలో పెట్టి గాజులు వేయించుకోమ్మా అని అంటాడు. ఇలా స్త్రీ జీవితంలో గాజులు చోటు చేసుకుని వారికి అందాన్నిస్తూ జాగ్రత్తలు నేర్పుతూ తాము పగలకుండా మన సాంప్రదాయాలు పగలకుండా కాపాడుతూ వస్తున్న గాజులను గౌరవిస్తే మన సాంప్రదాయాలను గౌరవించినట్టే కదండి. గాజులు ధరించడం వలన స్త్రీలకు ఎన్నో ప్రయోజనాలున్నాయి. గాజులు ఒక్క స్త్రీకే కాదు, పూర్వకాలంలో పురుషులు కూడా ధరించేవారట. రాను రాను ఈ ఆచారం స్త్రీలకు మాత్రమే వచ్చింది. స్త్రీ మంచి చీర కట్టుకుని ఎన్ని నగలు మెడలో ధరించినా చేతులకు గాజులు లేవంటే అందమనేది రాదు కదా. గాజులు ధరించడం అనే సాంప్రదాయం పుట్టిన పిల్లల నుండి వస్తున్నదే కదా. ఎలా అంటారా? పుట్టిన బిడ్డలకు దిష్టి తగలకుండా చేతికి నల్లని గాజులు వేస్తారు కదా. అది కేవలం దిష్టి కోసమే కాదు, ఆ గాజుల నుండి వచ్చే సవ్వడులు పసిపిల్లలను పలకరించి వారిలో బోసినవ్వులను పూయిస్తాయట. గాజులు ధరించడం వలన స్త్రీలలో నడవడిక మారుతుందట. ఎలా అంటే గాజులు ఎంత సున్నితంగా ఉంటాయో గాజులు ధరించిన స్త్రీ అవి పగలకుండా సున్నితంగా నడుస్తుంది. అలాంటి నడక వలన నడవడిక మారుతుంది. చేతి నిండా గాజులు వేసుకుని తిరుగుతుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఇంటిలో తిరుగుతుంది. గాజులు అందంతో పాటు స్త్రీ సౌభాగ్యం ప్రతిబింబిస్తుంది. అందుకే గాజులు పగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. శ్రీమంతంలో మట్టి గాజులు ఎందుకు తొడుగుతారు అనే దానికి మరో అద్భుతమైన కారణాలు ఉన్నాయి. ఐదవ నెలలో స్త్రీ గర్భంలో ఉండే పిండానికి ప్రాణం వస్తుంది. శిశువు ఎంత సున్నితంగా ఉంటుందో, తనను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో గాజుల రూపంలో తెలుస్తుంది. మోచేతికి మరియు మణికట్టుకు మధ్య ప్రాంతంలో ఉండే నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానం అయి ఉంటాయి. స్వల్ప ఒత్తిడి గాజుల ద్వారా కలగజేయడం వలన గర్భాశయంలోని నాడులు కూడా అందుకు అనుగుణంగా ఉత్తేజితమై గర్భంలోని కండరాలు సరిగా పనిచేసేదానికి దోహదపడతాయి. అంతేకాదు, గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినబడి శిశువు వినికిడి శక్తి పెరిగేందుకు సహాయపడతాయి. ఇదండి గాజుల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.